మోహన్ వడ్లపట్ల దర్శకత్వంలో నిర్మించబడిన నాలుగు సినిమా ఇటీవల కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. ఇండో అమెరికన్ నటి Jo Sharma ఈ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించింది. నాలుగు గతంలో మల్లెపువ్వు, మెంటల్ కృష్ణ, కలవరమాయే మదిలో లాంటి సినిమాలను నిర్మించిన మోహన్ వడ్లపట్ల దర్శకుడిగా మారి తెరకెక్కించిన సినిమా నాలుగు. ఈ సినిమా కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో ఇటీవల స్క్రీనింగ్ జరిగింది. ఈ సినిమాలో ఇండో అమెరికన్ నటి Jo Sharma మెయిన్ లీడ్లో నటించింది. కేన్స్ ఫిలిం ఫెస్టివల్కి ఈ సినిమా డైరెక్టర్, హీరోయిన్ హాజరయి సందడి చేశారు. హీరోయిన్ Jo Sharma variety మోడ్రన్ డ్రెస్లలో కేన్స్ రెడ్ కార్పెట్పై అలరించింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ చేశారు. సినిమా రిలీజ్కి ముందే పలు ఫిలిం ఫెస్టివల్స్లో పాల్గొని అవార్డులు, రివార్డులు అందుకుంది. ఇటీవల Jo Sharma వేవ్స్ సమ్మిట్లో కూడా పాల్గొంది. కేన్స్లో ఈ సినిమా చూసిన వివిధ దేశాల ప్రేక్షకులు అభినందనలు తెలియచేశారు. ఆగి ఈ ప్రయాణంలో వెనక్కి చూసుకుంటే. బర్త్డే రోజు ఎన్టీఆర్ ఆసక్తికర post. Mohan Media Creations, Macqueen Group సంయుక్తంగా నిర్మించిన నాలుగు కేన్స్ రెండువేల ఇరవై ఐదులో ప్రదర్శించిన ఏకైక తెలుగు చిత్రం. మర్డర్ మిస్టరీ థ్రిల్లర్ కథతో ఈ సినిమా తెరకెక్కింది. త్వరలోనే ఈ సినిమా తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో థియేటర్లలో విడుదలకు రెడీ అవుతుంది. మొత్తం మీద నాలుగు సినిమా కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడటం తెలుగు సినిమాకు గర్వకారణం. త్వరలో విడుదల కానున్న ఈ సినిమా ప్రేక్షకులను అలరించడం ఖాయం.